యూట్యూబ్లో లేదా హైదరాబాద్లో ఎక్కడో కూర్చొని ఉంటారు కదా, వాళ్ళకి, లేకపోతే కాకినాడలోనో రాజమండ్రిలోనో లేకపోతే వైజాగ్లోనో గుత్తిలోనో ఎక్కడెక్కడో ఉంటారు కదా, వీళ్ళకి మీరు ఫోన్ చేయండి. బ్రదర్ మీకు నేను ఫస్ట్ ఏం చెప్తారంటే, మీరు వాళ్ళకి శుభం చెప్పిన తర్వాత, బ్రదర్ మీకు ఏం ఇచ్చుకోలేను, కాకపోతే నా కోసం ప్రార్థన చేయండి అని అడగండి. మీరు చేస్తారేమో చూడండి. మీకు చిన్న విషయం చెప్తాను. మా ఊరికి దగ్గరగా ఉంటుంది చీరాల. అక్కడ ఒక మీటింగ్ జరిగింది, పెద్ద సభ. ఆయన రేడియో స్పీకర్ ఆ రోజుల్లో. అందరినీ పిలిచారు. అందరూ చక్కగా సభకు వచ్చారు. వాక్యం చెప్పాడు. పాపం తప్పుడు బోధ ఏం చెప్పలేదు, మంచి బోధే చెప్పాడు ఆయనకున్న అవగాహనలో. కానీ అందరినీ ప్రేయర్ రిక్వెస్ట్లు అడిగారు, ప్రార్థనా వినతి పత్రాలు ఇవ్వమన్నారు. ఒక కవరు వీళ్ళే ప్రింట్ చేశారు, వినతి పత్రం ఎలా రాయాలో కూడా వీళ్ళే ప్రింట్ చేశారు. దాంట్లో వీళ్ళ పేరు రాయాలి, వినతి ఏంటో రాయాలి. అయితే వినతి పత్రం ఒకటే ఇవ్వరు, ఏమి ఇవ్వాలి? దాంట్లో ఒక నోటు పెట్టాలి, పచ్చ నోటు పెట్టాలి. ఏమండి, పాపం ఆ చీరల్లో కూడా క్రైస్తవులు ఎక్కువ, రాజమండ్రి లాగే. తండోపతండాలుగా వచ్చారు, తండోపతండాలుగా కవర్లు ఇచ్చారు. మీటింగ్లు మూడో రోజు అయిపోయినాయి. అయిపోయిన తర్వాత, అంటే యథార్థ కాదు చెప్తున్నా మీకు నేను, అంటే నేను కొంచెం రీసెర్చ్ చేస్తుంటాను అందుకని అనమాట. వాళ్ళు వెళ్ళిపోయారు, ముట్టములు సర్దుకొని హైదరాబాద్ వెళ్ళిపోయారు వాళ్ళు. మీటింగ్లు అయిపోయినాయి కదా. మరుసటి రోజు అంటే మీటింగ్లు అయిన మరునాడు చీరాల పట్టణంలో తిరుగుతుంటే చెత్త కుండీల దగ్గర చాలా కవర్లు ఎగురుతున్నాయి, పెళ్ళ పెళ్ళమని ఎగురుతున్నాయి కవర్లు. సరే, నా బొట్టోడు ఎవడో కవర్లు వరకే ఎగురుతున్నాయేమోనని చూద్దామని వెళ్ళి చూస్తే కవరు కవర్లో ఉన్నటువంటి ప్రార్థనా వినతి పత్రము అక్కడే ఉంది చెత్త కుండీలో. ఏం తీసేశారు? ఏం తీశారండి? ఆ పచ్చ నోటు ఒక్కటే తీశారు. మీకు పచ్చ కామెర్లు వచ్చినాయి, అది ప్రాబ్లం. కానీ మీకు సత్యం అర్థం కావట్లా. వీళ్ళు ఎందుకు వస్తారంటే పచ్చ నోట్ల కోసం వస్తారు. అందుకే ఈ ఎల్ఈడి సంఘాల వాళ్ళకి నేను ఒక ఐడియా ఇచ్చాను, మీరు అందరూ వినుంటారు. ఆయన రాకుండా ఆయన బొమ్మ వస్తుంది కాబట్టి మన ఊరికి మీరు కూడా ఐదు వందల రూపాయలు, వెయ్యి రూపాయలు, రెండు వేల రూపాయలు పంపించకుండా బొమ్మ పంపించండి ఆయనకి వాట్సాప్లో అని చెప్పాను. ఏమైనా నేను తప్పు చెప్పానా? తెలుగు రాష్ట్రాల్లో ఏం జరుగుతోంది? అసత్యం సత్యం ముసుగేసుకుని ఎలా తిరుగుతోంది? నెంబర్ వన్, ఈ అసత్య బోధకులు లేకపోతే అసత్య బోధల ట్రెండ్స్ మీకు చెప్తున్నాను నేను. పోకళ్ళు ఎలా ఉంటాయి? మొదటి పోకడ ఏమిటంటే the demotion of God. Demotion of God. Demotion అంటే ఇంగ్లీష్లో మీకు దీని ఆపోజిట్ బాగా తెలుసు, ప్రమోషన్. మనం ఇక్కడ ఎందుకున్నాము? దైవజనుల పని ఏంటి? మనం క్రీస్తును ప్రమోట్ చేయడానికి ఉన్నాం. దేవుణ్ణి ప్రమోట్ చేయాలి లోకంలో.
నేను నీ నామమును ప్రచురపరుచుతును అన్నాడు కీర్తనకారుడు. మనం చీకటి నుంచి ఆశ్చర్యకరమైన వెలుగులోకి ఎందుకు వచ్చామంటే ఆయన గుణాతిశయాల్ని ప్రమోట్ చేయాలి, మనం ప్రచురం చేయాలి. కానీ ఈరోజు జరుగుతుంది ఏంటంటే the demotion of God, ప్రచుర ప్రాచుర్యానికి ఆపోజిట్ అనమాట. ఎందుకు డిమోషన్ ఆఫ్ గాడ్ అంటున్నానంటే, నేను దేవుడికి బదులు నిన్ను ప్రమోట్ చేసుకుంటున్నావు. మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలాసార్లు ఇలాంటి సభలు క్రైస్తవులకే పెడతారు, సువార్త సభ అంటారు. కానీ సువార్త ఎవరికి అందాలి? ఈ దేశంలో చర్చిలకి వెళ్ళే క్రైస్తవులు ఎంతమంది ఉంటారో తెలుసా? నూటికి తొంభై ఎనిమిది శాతం ఉంటారు. నామకార్థ క్రైస్తవుడు కూడా చర్చికి వెళ్తాడు మన దేశంలో. మీరు క్రైస్తవులకి సువార్త చెప్పాలంటే మీకు యూట్యూబ్ అక్కర్లా. మీరు క్రైస్తవులకి సువార్త చెప్పాలంటే మీకు బహిరంగ సభ అక్కర్లా. మీరు క్రైస్తవులకి సువార్త చెప్పాలనుకుంటే ఇలాంటి మీటింగ్లు అక్కర్లా. మీరు చర్చ్లో ఉన్న యాభై రెండు ఆదివారాల్లో చెప్పాలి. సంవత్సరానికి యాభై రెండు ఆదివారాలు మీరు అక్కడ చెప్పట్లా. అక్కడ చెప్పకుండా ఇక్కడ ఎందుకు పెడుతున్నారు తెలుసా మీటింగ్లు? అందరూ అందరి గురించి మాట్లాడట్లా, నేను అధిక శాతం గురించి మాట్లాడుతున్నాను. నిన్ను ప్రమోట్ చేసుకోవడానికి ఓ స్పీకర్ని పిలవడం, పక్కన నీ ఫోటో వేసుకోవడం. కొంతమంది అయితే వీళ్ళ ఫోటో పెద్దగా ఉంటుంది, స్పీకర్ ఫోటో చిన్నగా ఉంటుంది. Promotion, self promotion.